హాయ్ అండి. వాటర్ మొత్తం అంతా కూడా పోయాయి. పోయిన తర్వాత బాబోయ్ ఎంత చెత్త ఉందంటే అంత చెత్త ఉందండి. నీళ్ళ కొట్టి కొట్టుకొచ్చిన చెత్త అయితే కొన్నేమో ఇంట్లో నుంచి కొట్టుకొచ్చిన చెత్త, అలాగే మళ్ళీ ఇంట్లో ఉన్న పనికిరాని చెత్త అంతా కూడా బయటపడేసి ఇలా అయితే రెడీ అయినాయి అనమాట రోడ్లన్నీ కూడా. తర్వాత చాలా సామాన్లు అయితే అందరికీ కూడా బాగా పాడైపోయినాయండి. పరుపులు, మంచాలు, దివాన్ కాట్లు, సోఫాలు అన్నీ చాలా పాడైపోయినాయి. అందరూ కూడా ఇలా అయితే బయటపడేశారు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఇలా పాడైపోయినవి అన్నీ బయట వేస్తారండి. ఎందుకంటే నీళ్ళకి నాని నాని ఉండి అవి వాడుకోవడానికి పనికిరావు. ఇంకా అలాగని మనం అలా చూస్తూ చూస్తూ వాడుకుంటూ కూడా ఉండలేమన్నమాట. పాడైపోయిన సామాన్లు వాడినా కూడా మనకి ప్రాబ్లమే. అందుకని ఇంకా అందరూ కూడా పాడైపోయాయని చెప్పి ఇలా బయటపడేశారు. ఇంకా మొత్తం అంతా కూడా నిన్నటి నుంచి అంతా క్లీనింగ్ అయితే జరుగుతూ ఉంది. రోడ్లన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. ఇంకా క్రేన్ ద్వారా అయితే ఈ చెత్త అంతా తీసి లారీలకు అయితే వేస్తున్నారండి. మీరు చూస్తున్నారు కదా, అదంతా కూడా వాంబే కాలనీ రోడ్లో అనమాట. ఎక్కువైతే అటంతా కూడా చాలా బాగా వాటర్ అయితే ఉండిపోయిందనమాట. ఇంకా నిన్నటి వరకు అయితే వాటర్ ఉన్నాయి, నిదానంగా అయితే వెళ్ళాయి. అంటే అన్ని ఏరియాలు కాదండి, కొన్ని డౌన్గా ఉన్న ఏరియాల్లో అయితే ఇంకా వాటర్ ఉన్నాయి. ఈరోజు కూడా ఇంకా ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటర్ క్లియర్ అయిపోయిన ఏరియాల వరకు అయితే ఇలా అంతా కూడా క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఎక్కువ మంది కొంతమంది వాటర్లో అయితే ఇరుక్కుపోయారనమాట. బయటకు రావడానికి కూడా దారి లేదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే అట్లాగే లోపలైతే ఉండాల్సి వచ్చింది. కొంతమంది పాసిబిలిటీని బట్టి ఇంకా పడవల ద్వారా అలాగే ట్రాక్టర్ల ద్వారా అయితే బయటకు వచ్చారు. ఎక్కువ ట్రాక్టర్లు అయితే ఈ వరద సమయంలో బాగా హెల్ప్ అయితే చేశాయండి. ఎందుకంటే ట్రాక్టర్ల ద్వారానే ఎక్కువ మంది బయటకు వెళ్ళారు. పడవ పడవలు ఏంటంటే కొన్ని ఏరియాలకి పడవలు అయితే వచ్చాయి, కొన్ని ఏరియాలకి రాలేదన్నమాట. మ్యాక్సిమం అందరూ కూడా ట్రాక్టర్లోనే వెళ్ళారండి. మేము కూడా అలా ట్రాక్టర్లోనే వెళ్ళాము. చాలా హెల్ప్ అయితే చేశాయి ఈసారి మాత్రం ట్రాక్టర్లు అయితే. ఇలా చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా వాంబే కాలనీ రోడ్ అనమాట. ఇప్పుడైతే ఇలా ఉంది. అసలు మునిగిపోయిందనమాట. వరద వచ్చిన టైంలో చాలా బాగా వాటర్ వచ్చేసి మునిగిపోయాయి. ఇక్కడైతే మన ఎమ్మెల్యే గారు బోండా ఉమా గారు అయితే వచ్చి ఇట్లా ఇవైతే ఇస్తున్నారండి. వాటి కోసం అయితే ఎంత ఎంత ఎగబడుతున్నారో ఆ బాక్సెస్ కోసం. ఆ బాక్స్లో ఏముందో కూడా తెలియదు, కానీ మాకు కావాలంటే మాకు కావాలి అని చెప్పి ఎగబడిపోతూ ఉన్నారనమాట. ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు అయితే ఇచ్చేసుకుని లాగేసుకుని అట్లా తీసుకుంటూ ఉన్నారు. ఎవరిని అడిగినా కూడా ఆ బాక్సులు ఏమున్నాయంటే ఒక్కరు కూడా చెప్పట్లేదు. ఎందుకంటే ఎవరు కూడా ఓపెన్ చేయలే. బహుశా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసుకుని చూసుకుంటారేమో. వన్ బై వన్ లైన్లో నిలబడి తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అట్లా అందవని చెప్పి అందరికీ అందవని చెప్పి ఇలా తీసుకుంటూ ఉన్నారండి, తోసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇట్లా కాకోకుండా లైన్లో నిలబడి తీసుకుంటే బెటర్ అనిపించింది. కాకపోతే వాళ్ళ భయం వాళ్ళది, అందరికీ అందవని చెప్పి అలా తీసుకుంటున్నారు. ఇట్లా వచ్చిన రోజైతే ఇలా ఇచ్చారండి. ఇంతకీ ఆ బాక్స్ ఏముందో కూడా నాకు తెలియదు, ఎందుకంటే మేమైతే తీసుకోలేదండి. అలా చూద్దాం ఏరియాలన్నీ ఎలా ఉన్నాయని చెప్పి చూద్దాం అని చెప్పి వెళ్తే ఇలా బోండా ఉమా గారు అయితే వచ్చి ఇలా ఇస్తూ ఉన్నారనమాట. ఇదంతా కూడా నిన్నైతే జరిగిందండి.
ఇంకా నిన్న కూడా వర్షం అయితే పడుతూ ఉందండి. ఈ రోజైతే కొద్దిగా ఎండ అయితే వచ్చింది. ఇంకా అందరూ కూడా ప్రశాంతంగా గాలి పీల్చుకున్నారు అమ్మయ్య అని చెప్పి. ఎందుకంటే మ్యాక్సిమం ఒక ట్వెల్వ్ డేస్ నుంచి ఇంకా వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉందండి. వరదకి ముందు టూ డేస్ ముందు అయితే బాగా వర్షం పడిందండి. ఇంక అప్పటి నుంచి ఎండ అనేది రాలేదన్నమాట. ఇంక అప్పటి నుంచి ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది. ఇదంతా కూడా శాంతినగర్ ఏరియానండి. ఇప్పుడు ప్రస్తుతం అన్ని ఏరియాస్లో కూడా వాటర్ అయితే పోయాయన్నమాట. ఇంకా ఊర్లు వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా రావచ్చు, ఎందుకంటే బస్సులు, ఆటోలు, అన్ని వెహికల్స్ అయితే తిరుగుతూ ఉన్నాయండి. మీరందరూ కూడా వచ్చి మీ హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. లేదు గవర్నమెంట్ ద్వారా చేపించుకోవాలి అంటే గవర్నమెంట్ టోల్ ఫ్రీ నెంబర్స్ అలాగే మొబైల్ నెంబర్స్ కొన్ని ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా అయితే చాలా బాగా మునిగిపోయిందండి. ఇంకా అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ ఏరియాలో. ఈ ఏరియా ఒకటనే కాదండి, ఇంకా మిగతా చాలా ఏరియాలు కూడా ఉన్నాయి. బాగా లోతుల్లోకి మునిగిపోయిన ఏరియాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ప్రకాష్ నగరు కొద్దిగా ఉందండి, ఎందుకంటే flood అయితే కాదు, డ్రైనేజ్ వాటర్ లీకేజ్ అయ్యి ఇంకా వాటర్ అయితే కొద్దిగా ఉన్నాయి. మ్యాక్సిమం అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా డౌన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం డ్రైనేజీ వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. మొత్తం అంతా కూడా ఈరోజు అయితే క్లీన్ చేస్తూ ఉన్నారండి. చాలా మొత్తం అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు.